హాయ్ అండి, ఈరోజైతే నేను ఉదయం ఇడ్లీ వేసానండి. ఇడ్లీ పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని తింటారు కదా అనేసి ఇడ్లీ వేసాను. ఇడ్లీ అయితే పిల్లలు తినలేదండి సరిగా. వాళ్ళిద్దరూ, మా పాపలిద్దరూ చెరుకో రెండు ఇడ్లీలే తిన్నారు. అయితే ఇగో 4 ఇడ్లీలు అయితే ఉండిపోయినాయి. నేను ఈ ఇడ్లీ వేస్ట్ అవ్వకోకుండా ఉండాలనేసి నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఈ ఇడ్లీతోని ఇప్పుడు నేను ఇడ్లీ పులిహోర చేద్దాం అనుకుంటున్నానండి. నేను ఇవి ఏం చేయాలో తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇదిగో 4 ఇడ్లీలు తీసేసాను. దీనిలో నుంచి పక్కన పెట్టేసుకుని దీన్ని ఇలా ఇలా కలిపేసుకున్నానండి. కలిపేసుకుని చూడండి, ఇడ్లీ వేస్ట్ అవ్వకోకుండా ఇలా ఇడ్లీ పులిహోర చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ బద్ద అయితే వేసుకుందామండి. వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ వేస్ట్ అవ్వకోకుండా చూద్దామండి. స్టవ్ వెలిగించానండి. మూకుట్లోని కొంచెం పోపు సరుకులు, ఎండుమిరపకాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసానండి. ఇవ్వండి, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఎంతో పట్టదు, 4 ఇడ్లీలే కదండి, కొంచెం ఆయిల్ సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసాను. చూడండి, కొద్దిగా పోపు సరుకులు, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయ అయితే వేసాను. పిల్లలు మళ్ళీ కారంగా ఉన్న తినరు కదా, ఒక పచ్చిమిరపకాయ వేసాను. చిటపట్లు ఆడుతుంది కదండి, అందుకు ఇప్పుడు కొంచెం పసుపు వేసాను. పసుపు, సాల్ట్ వేయనవసరం లేదులేండి, ఎందుకంటే మనం ఇడ్లీలోని సాల్ట్ వేసుకుంటాం కదండి, సరిపడగానే వేసుకుంటాం కదా, అందుకని సాల్ట్ అయితే వేయనవసరం లేదు. ఇదిగోండి, ఒక నిమ్మకాయ బద్ద, 4 ఇడ్లీలే కదా, ఒక చిన్న నిమ్మకాయ బద్ద తీసుకున్నాను. చాలా తొందరగా ఈజీగా అయిపోతుందండి ఇడ్లీ పులిహోర అయితే. ఇలా కొంచెం ఇలా కొద్దిగా ఫ్రై అవనిద్దామండి, వాటర్ అంతా లోపలికి పీల్చుకునేలాగా. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా ఇడ్లీ మిగిలిపోయినప్పుడు అవి వేస్ట్ అవ్వకోకుండా ఏంటంటే మనం ఎంతో కష్టపడితేనే కదండి, పొద్దున్నే సాయంత్రం వరకు నాన్నగారు బయటికి వెళ్ళి కష్టపడి మా కోసం ముగ్గురు ఆడపిల్లలు కదండి, ఇవన్నీ చేస్తారు కాబట్టి మనం ఏది కూడా వేస్ట్ చేయనండి నేనైతే. ఇదిగోండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఏది కూడా వేస్ట్ అవ్వకోకుండా నేను ఉపయోగపరుస్తాను. కలుపుదామండి ఒకసారి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కలిపేశాను. చూడండి, ఇడ్లీ పులిహోర అయితే ఎంతో చక్కగా ఉంది. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరైతే కనుక ఇడ్లీ మిగిలిపోతే కనుక ఇలా అయితే చేయండి, పిల్లల కోసం ఇడ్లీ పులిహోర అయితే చేయండి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి, ఇడ్లీ వేస్ట్ అవనివ్వకండి. ఇంకోటి ఏంటంటే సాల్ట్ అయితే అసలు వేయకండి, ఎందుకంటే ఇడ్లీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.